ప్రేమ నమ్మకము గల యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని కొన్ని జీవిత సత్యాలను తెలుసుకుందాం. అంతేకాదు, మరి ఈ దినాన ప్రభు చిత్తంలో మరి ఏ ఏ అంశం చెప్పాలని ప్రార్థించుకుంటూ ఆలోచించుకున్నప్పుడు నేను రాసిన పుస్తకంలో ఒక మిషనరీ జీవిత చరిత్రను, అది ధన్యతల గురించి, ఆత్మ విషయమే దీనిలో ధన్యులు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తను చేసిన సేవ గురించి వివరించిన ఒక పుస్తకాన్ని నేను స్వేచ్ఛానువాదం చేసిన భాగంలో నేను సీరియల్గా చెప్పాలని నేను ప్రభు ప్రేరేపించగా ఈరోజు ఆరంభిద్దామని చూస్తున్నాను. హైడి బేకర్ అనే ఆవిడ జీవితం గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఒక మంచి వ్యక్తి కోసం మనం వేచి ఉండటం మనం ఎప్పుడు కూడా వేస్ట్ కాదు. మరి మం మరి ఒక మంచి పని కోసం వెచ్చించే ధనం కూడా ఎప్పటికీ వృధా కాదు. నిజంగా ఒక్కొక్క భక్తులు కానీ ఏదైనా మంచి విశ్వాసులు వాళ్ళ పలుకుల్లో ఉండే సత్యాన్ని మనకి చాలా ఇన్స్పిరేషను మేల్కొలుపులు ఇస్తాయి. అర్థం కాకపోతే మరోసారి అడిగి తెలుసుకోవాలి, తప్పులేదు. కానీ తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటే మాత్రం మనకు అండగా నిలిచేవారు అపార్థం చేసుకునే వాళ్ళు ఎక్కువైపోతారు. కాబట్టి మనం అందరికీ దూరం అయిపోతాం. కాబట్టి ఎంతో ప్రశాంతంగా ఒక్కొక్కరిని అర్థం చేసుకోవడానికి వివేకం కావాలని దేవుణ్ణి అడగాలి. మన దగ్గర ఎంత సంపద ఉన్నా, శారీరకంగా ఎంత బలం ఉన్నా మానసిక ప్రశాంతత లేకపోతే అన్నీ వ్యర్థమే. కానీ మనకి శాంతిని ఇచ్చేవాడు నా శాంతి ఇస్తా అన్న దేవుణ్ణి ఆశ్రయిస్తేనే మనకు ప్రశాంతత. ఏ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకపోయినా బాధపడకూడదు. తీర్పు తీర్చడం నా పని, నేను నేను వారికి నేను తీర్పు తీరుస్తాను, మీరు మాత్రం మౌనంగా ఉండమని ప్రభు ఎప్పుడో చెప్పారు మనకి. తర్వాత నవ్వుతూ వారి జీవితాన్ని కొనసాగిస్తున్న వారి జీవితాల్లో బాధలు లేవు అనుకోవద్దు. మరి వారి ఎదుర్కోగలిగే వాళ్ళ బాధలను ఎదుర్కోగలిగే మనోనిబ్బరం ఉంది. అది ఎలాగా స్ఫూర్తి ప్రభు ఇస్తారు. కాబట్టి నీతిమంతులు సింహం వలె బహుధైర్యంగా ఉంటారంటారు. మరి దే దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారంటారు. ఆ నిబ్బరం అదంతా దేవుడే ఇస్తాడండి. కష్టాల్లో ఓర్పు కూడా ఆయనే ఇస్తాడు. జీవితం ఎప్పుడు చిత్రమైన గుణపాఠాలు నేర్పిస్తుంది. ఎప్పుడు ఏ పొగ ఏ పొగడ్త వెన్నుతడుతుందో, ఎప్పుడు ఏ విమర్శ వెన్ను విరుస్తుందో ఎవ్వరూ ఊహించలేం. దగ్గరగా ఉంటూ అసూయ చూపే వాళ్ళు కొందరు, దూరంగా ఉంటూ అభిమానించే వాళ్ళు మరికొందరు. ఎవరి మనసులో ఏముందో ఊహించలేని అయోమయ స్థితిలోనే చాలామంది బతుకుతున్నాం. కానీ అర్థవంతమైన జీవితం జీవాలంటే జీవించాలంటే ప్రభు పాదాల దగ్గర మరియవలే నేర్చుకోవాలి. అయితే మనం మన దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచించే వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. అంటే లేని దాని గురించి ఆలోచించే వాళ్ళు ఎప్పుడు కూడా బాధపడతారు. అందుకనే సంతుష్టి సహితమైన దైవభక్తి ఎప్పుడు కూడా లాభదాయకమే. గెలవాలి అంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలి అంటే మన ఇష్టాలను మార్చుకోవాలి. అది దేవుని చిత్తం కనుక్కొని మాత్రమే మన ఇష్టాల్ని సమర్థించుకోవడం మనం నేర్చుకుంటూ ఉండాలి. అయితే ఈ దినాన్న నేను చెప్పబోయేటువంటి ఐడా బేకర్ అనే యొక్క జీవితం. దేవుని ప్రేమ నన్ను బలవంత పెట్టుచున్నది, హైడి బేకర్. ఆ మిషనరీ గురించి నేర్చుకుందాం. అది ఈ మరి ధన్యతలపై విషయంలో రాయబడింది. మరి పరిశుద్ధాత్మ రెండవ అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో మరి తాగిన వాళ్ళని భయపడ్డారు కదా, అలాగే ఈ జీవితంలో కూడా ఉంది. ఇంగ్లాండ్లో గణనీయమైన పేరెన్నిక గల విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ పొందిన స్త్రీ పరిశుద్ధాత్మ సహాయంతో మరి ఆత్మపరిశీలన చేసుకుని మరి చక్కని జీవితాన్ని ప్రభావితం చేసే జీవితం ఆవిడది. ప్రతి వ్యక్తి క్రీస్తులో మార్పు గల జీవితాన్ని పొందాలంటే అందరూ ఈ ఈ వ్యక్తి యొక్క జీవితం గురించి తెలుసుకోవాలి. ప్రేమ తాకుటకు లోతైన ఒప్పుదల కావాలని ఈ ఐడా భావాలు తప్పక తెలుసుకోవాల్సిందే. ఆమె భర్త అనుభవాలన్నీ క్రీస్తు కోరిన అపోస్తుల చర్యలే. ఈ సాక్ష్యాలు చదువుల కళ్ళలో నీళ్లు తెప్పిస్తాయి, జీవితాల్లో చైతన్యాన్ని కలిగిస్తాయి, గొప్ప మహిమకు స్తుతికి కారకులవుతాయి, ఆధ్యాత్మిక విప్లవాన్ని కలిగించి మరి ఎంతో మేళ్లు కలిగిస్తాయి. అసమానద్భుత జీవితానుభవాలు ప్రతి విశ్వాసికి గొప్ప స్ఫూర్తి. మరి రెండో కొరింథీ ఐదు పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఐడా మూలవాక్యంగా తీసుకున్న బైబిల్ భావం ఏంటంటే, క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతం చేయుచున్నది ఏలైనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను, అందరూ మృతి పొందినని జీవించి వారికి మీద తమ కోసం కాక తమ నిమిత్తము మృతి పొందిన వారేనని తమ కొరకు జీవించుటకు మరి ఆయన అందరి కొరకు మృతి పొందని నిశ్చయించుకుందాం. ఇది ఆవిడ జీవితం. మరి ఐడా భర్త రోలాండ్ గారికి మరి కృతజ్ఞత తెలిపింది. పంతొమ్మిది వందల ఎనభైలో భర్తతో కలిసి ప్రేమయాత్ర కొనసాగించింది. తన బిడ్డలైన ఎలీషా జేమ్స్, క్రిస్టలిన్ జాయ్ తన తోటి పేద పిల్లల పట్ల చూపు ప్రేమకై కృతజ్ఞత కలిగి ఉండేది. పిల్లలు కూడా వాళ్ళు పేదవాళ్ళు ప్రేమించేవాళ్ళట. సారా ప్రధాన్ అనే ఆత్మీయ బిడ్డ మరి ఈ పుస్తకం రాయడానికి సహకరించిందంట. దాన్ని నేను ఇంగ్లీష్ నుంచి తెలుగు మార్చాను అనమాట. Thanks చెప్పుకుంది. కొత్త విశ్వాస నిర్వచనమే సారా. సహకరించిన పాస్టర్లు పేద బిడ్డలకు ఎంతో thanks చెప్పింది. ఐడా భర్త రోలాండ్ బేకర్ చైనాలో జన్మించారు. వీడు చైనా దేశస్తుడు. ఆయన మాటల్లో వ్యర్థం చే వ్యక్తం చేయలేని హింసలు, క్రైస్తవ సభ్యులు అనుభవాలన్నీ తెలిసి బాల్యంలో చాలా బాధపడేవాడు. వారి తాతగారు రచన విన్కోన్స్ బియాండ్ the veil అనే ముసుగు మాటున దర్శనాలు అనే పుస్తకం అట రోలాండ్ గారిని కదిలించాయి. వాళ్ళ తాతగారి పుస్తకం ముసుగు మాటున దర్శనాలు అని చక్కటి మాట. పేదలైన బాలబాలికలు వీధుల్లో అడుక్కునేవారు. ప్రాంత ఆ ప్రాంతంలో బాల్యం గడిచింది. అందరూ నిర్లక్ష్యం చేస్తే వీరి పట్ల తాతగారి ప్రేమకు పరవశుడయ్యేవాడు. అదే ప్రేమ వీరిలో కుటుంబ దయ అనే ఐశ్వర్యాన్ని అనేక అనాథాలకు పంచే భాగ్యం లభించిందని దేవునికి స్తుతిస్తాడు. ఎంత బాగుందండి ఈ మాట. కుటుంబ దయ అనే అదొక ఐశ్వర్యం అంటండి. నిజంగా దయగలిగి ఉండటం ఒక ఐశ్వర్యం. గుండె లోతుల్లో నిజ క్రైస్తవం ఎట్టిది అనే ప్రశ్నకు జవాబు వెతికే వేళల్లో పంతొమ్మిది వందల డెబ్బైలో అతను ప్రోత్సాహాన్ని ఇచ్చే ఐడియా పరిచయం అపూర్వ అనుభవం. మరి కాలిఫోర్నియాలో మరి ఐడాలో దేవుని ప్రేమ పట్ల ఆకలి, తపన మరి ఆయన నన్ను ముచ్చటపడేటట్టు చేసింది ఆ భక్తి జీవితం. ఆమె బాల్యంలో ఆరో తరగతిలో దైవ కార్యాలకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన ఆమె ఉపాధ్యాయుని గొప్ప దైవ సేవకురాలు రాలెండ్ అమ్మగారే. వేరువేరు సంస్కృతుల్లో ఉన్న అసహాయులకు చేయూతనివ్వాలన్న మరి బలీయమైన వాంఛ ఆమెలో సదా రగిలే జ్వాలగా నిలిచేది. రోలాండ్ ఐడాను ప్రప్రథమంగా చూసినప్పుడు ఆమెలోని పవిత్రత, ఆదర్శంగా నిలిచే స్వచ్ఛమైన తాజా గులాబీ వంటి పిపాస అందం కనిపించింది. పదహారవ ఏట పరలోక దర్శనాన్ని పొంది దైవ సందేశాన్ని అందుకుంది. ఆయా మరి ఆసియా, ఇంగ్లాండు, ఆఫ్రికా వెళ్ళి సేవ చేయాలన్న ప్రణాళిక దేవుని నుంచి అందుకుంది. ఆమె దృష్టిని వెనుకకు ఎన్నడూ తీసుకోలేదు. ప్రతి పరిస్థితిలో కూడా పరిపూర్ణమైన రక్షకు నమ్మింది, ప్రకటించింది. రోలాండ్ నమ్మిక ధన్యతలకు అర్థమిచ్చింది. అతని భార్య ఐడా క్రియాత్మక పరిచర్యే. ఆమె ప్రతి విషయానికి క్రీస్తు నమ్మింది. దేవుడే నడిపిస్తాడని, అనురాగ అవసరాన్ని తీర్చగలడని ప్రతి అనుభవంలో నమ్మకంగా కొనసాగింది. ఆమె దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ తీయగా గొంతెత్తి గంటల తరబడి ప్రార్థించే సమయాల్లో తను తను మర్చిపోయే వేళలో క్రీస్తు స్వరాన్ని, సందేశాన్ని అందుకునేది. ప్రేమగా నోచుకునే అనర్హుల పట్ల ఆమె ప్రేమ నది వలె ప్రవహించేది. ఆమె ఎందరినో విమర్శించే వారిని, నిరుత్సాహపరిచే వారిని ఉపేక్షిస్తూ పట్టించుకోకుండా సాగిపోయేదట. అయితే దేవుని రాజ్యం భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మైన ఆనందమైనదని రోమ పద్నాలుగు పన్నెండులో దేవుని రాజ్యాన్ని వెతకాలి, నీతి సమాధానము పరిశుద్ధాత్మ యందు ఆనందంగా భావించి పసిపిల్లల విశ్వాసంతో భూమిపై పరలోకానందంలో అనేకుల అనుభవానికి తేగలిగింది. ఆమె భర్త ఆమె నుండి ధన్యతల అర్థాన్ని నేర్చుకున్నానని సగర్వంగా సాక్ష్యం ఇచ్చారు. ఈమె భక్తి భావాలే ఆయన స్ఫూర్తినిచ్చాయట. పెండని రెండు వారాల్లో ఒకవైపు ప్రయాణానికి టికెట్లలో ముప్పై డాలర్ల సేవతో ప్రారంభించారట. నేటికి ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత భూమిపై ధన్యతలకు పరిపూర్ణ అర్థాన్ని గ్రహించే రీతిగా జీవించారు. వారిద్దరి జీవితంలో వీరి బోధకులు ఉపాధ్యాయులుగా సేవ చేయలేదు, కానీ దేవుని ఉపాధ్యాయునిగా నిలిపారు. దీనులై వినయపాత్రులుగా దేవుని ఉద్దేశాల కొరకు వీరిని దేవుడే సిద్ధపరిచి నడిపించాడు. దేవుని రాజ్యం కొరకు తప్పించే వారికై ఐడా అనుభవ గాథలు, దేవుని పరిపూర్ణ పరిపూర్ణత, దేవుని జవాబులు, విశ్రాంతి, ప్రేమ, సాన్నిహిత సాహచర్యం తెలుపుతాయి. ఇవన్నీ ఈ లోక తాపత్రయాలన్నిటికీ దూరమే. అయిన ఐడా రచనలన్నీ గొప్ప వింత కాంతి పుంజమై సమృద్ధిగా కాంతిని విరజిమ్ముటయే. నేటి లోక శ్రమలు ఆ రాజ్య మహిమ పొందుటకు, ఆ రాజ్య ప్రభావాన్ని లోకంలో అనుభవించుటకు దేవుని హృదయాన్ని, రాజ్యాన్ని వివరంగా అవగాహన చేసుకునే దర్పణాలే. ఐడా రచనానుభవాలు విలువైనవి, సంపదల నిధి. మా మొజాంబిక్ ప్రాంతంలో ఐడా తన భర్త రోలాండ్ కలిసి చేసిన సేవ ఫలితాలు ఎంతో మరి అపురూపమైనవి.
వాళ్ళిద్దరు కలిసి ఆ దేశంలో చేసిన సేవ మరి ఒకసారి తన జీవితంలో ఒక రకరకాల అనుభవాలన్నీ కూడా చాలా స్పష్టంగా తను చెప్పడం జరుగుతుంది. మరి తన ప్రార్థన కూడా ఎంతో చక్కగా చేసింది. ఒక ప్రత్యేక ప్రార్థన, క్లుప్త ప్రార్థన. ఐడా, ప్రభు అయిన యేసు, నీ కొరకు మాత్రమే కాదు, దేవుడవైన నీకే అర్పితం. మా జీవితాలు మావి కాదు, నీవిచ్చినవే. ప్రతిరోజు కూడా నీ బహుమతియే. యేసు ప్రభువా, మహిమ ఘనత అంతయు నీకే. ఈ పుస్తక రచన ఫలితంగా అనేకులు నిన్ను అతి సన్నిహితంగా అనుభవిస్తూ పేదలను ప్రేమించే అనుగ్రహాన్ని ప్రసాదించండి. పేదలంటే అంత ప్రేమ అన్నమాట. ఐడా ఆమె భర్త రోలాండ్ సేవాకాలంలో మూడు భాగాల్లో రెండు భాగాలు మొజాంబిక్ ప్రాంతంలో సేవలో గడుపుచు తమ జీవితంలో వివిధ దేశాల్లో ప్రయాణం చేస్తూ గుంపుల్లో, సంఘాల్లో వధువు సంఘాన్ని సిద్ధపరచుట పరిపాటి. ప్రేమకై గుర్తింపుకి అలమటిస్తూ తప్పించే అతి పేదవారి అవసరాలు తీర్చుట, ఆకలి దప్పులు గల వారిని తృప్తిపరచుట వీరి అనుభవంలో గ్రహించిన సత్యమేమనగా వారంతా అతి పేదలు, తాము పేదవారమని స్పష్టంగా గ్రహించిన వారు. అందుకే సులభంగా వారి జీవితాలకు క్రీస్తు అప్పగించారు. క్రీస్తుకు అప్పగించుకొని ఆ అగ్రదేశాల్లో పేదవారుగా ఉన్న పేదవారిని గ్రహించలేరు. మరి వారు గర్వంగా ఉంటారు. అయితే జబ్బుగా ఉన్న చనిపోయే స్థితి వరకు గ్రహించరు. అందుకే అట్టి వారిని చేరటం కష్టం. మరి గతంలో ఒకసారి ఐడా భర్త రోలాండ్ గారికి మరి ఒక ఆయన ర్యాండీ అని ఆయన ప్రవచనం చెప్పు భక్తులతో పరిచయం అయిందట. అది పెద్ద చర్చి భవనం. ఐడా చర్చిలో వెనుక బెంచిలో కూర్చుని ప్రసంగం విధానాన్ని ఆశించే ఆశించి ఆ గొప్ప ప్రసంగికుడు దహించి అగ్ని గురించి మాట్లాడుతున్నాడు. దేవుని కొరకు ఆకలి దప్పుల కొరకు ఉండుటే అంశంపై శక్తివంతమైన ప్రసంగం విన్నది. ప్రసంగం పూర్తి కాగానే పూర్తి అవ్వకుండానే పరిగెత్తి వేదిక చేరి తాను క్రీస్తు అంగీకరించినట్లు దేవుని పిలుపుకు ప్రత్యేక ప్రార్థన కొరకు ముందుకొచ్చింది. ప్రసంగికుడు అడ్డు చెప్పక ఆహ్వానించి ఆమె తలపై చేతులుంచి ప్రవచింపసాగాడు. అమ్మా, నువ్వు మొజాంబిక్ దేశం కావాలా? గుడ్డివారు చూస్తారు, కుంటివారు నడుస్తారు, అవిటివారు వింటారు, చనిపోయిన వారు బతుకుతారు, పేదలు సువార్త వింటారు. వెంటనే ఐడా గట్టిగా అరుస్తూ అవునండి అంది. నిజంగా అంత గొప్ప ప్రవచనం ఆవిడకి ఎంత రక్షణ పొందగానే దేవుడు ఇచ్చాడండి. అలాగే సేవ చేసింది. బలమైన దేవుని హస్తం ఆ ఐడాపై ఉంది. గొప్ప ప్రభావాన్ని అనుభవించింది. పొంగి పొర్లిన ఆత్మాభిషేకంతో సరిగ్గా నడవలేకపోయింది. కొందరు వ్యక్తుల సహాయంతో నడిచింది. ఆ తాకిడి ఆత్మానుభవం ఆమె నేటికి నిలిచి నడిపిస్తూనే ఉంది. ఇప్పుడు బ్రతికే ఉందండి, సేవ చేస్తుంది. కొంతకాలానికి ప్రవక్త చెప్పిన మొజాంబిక్ దేశం వెళ్ళింది. ఆ దేశంలో కొందరు అనాథల మధ్య ఉన్న హాస్టల్ తుపాకీ గుండ్ల ప్రభావంతో మరి ఆ ఉండే వాళ్ళ దగ్గర అది గమనిస్తూ మూర్ఛ వచ్చిందట. మూడు వందల ఇరవై మంది బిడ్డలతో వారి కుటుంబం అష్ట కష్టాలు పాలయ్యారు. ఈ పరిస్థితిలో దేవుని వాగ్దానం నమ్మింది. గుడ్డివారి కొరకు ప్రార్థించి మా మార్పు జరగల అయిన విశ్వాసంతో ఒక సంవత్సరం ప్రార్థించింది. దేవుని రాజ్యస్థాపన కుటుంబాల్లో, సంఘాల్లో, దేశంలో నెలకొల్పాలని పట్టుదలతో సేవ కొనసాగించింది. ఐడా సేవ చేసే సంఘాలు మట్టితో కట్టబడినవే. ఒకరోజు ఒక గుడ్డి స్త్రీ ఎదురైంది. ఆమె అడుక్కునే స్త్రీ, పేదరాలు. ఆ తన పరిస్థితి, ప్రవర్తన దేవుడు నెరవేర్చగలడని నమ్మింది. రెండు చేతుల్లోకి ఆమె ఆహ్వానించి హత్తుకుని మౌనంగా ప్రార్థించింది. ఆ గుడ్డమ్మాయిని కౌలించుకుందంటండి. గట్టిగా అరుస్తూ ఆ స్త్రీ కింద పడిపోయింది. ఆమె ఆ స్త్రీ కండ్లు గమనించగా తెలుపు రంగు నుండి బూడిద రంగుగా మారి తర్వాత మట్టి రంగుకు చేరా చేరాయి. అద్భుతం. ఆమె స్పష్టంగా మరి చూడగలిగింది. మామా ఐడా ఆమె చూడగలుగుతుంది అంటే దగ్గర వ్యక్తులందరూ అరిచారు. ఆ తర్వాత రోజు దొండు అనే ప్రాంతంలో ఎనిమిది సంవత్సరాలు గల గుడ్డితనంతో మరొక స్త్రీ కలిసింది. ఆమె ముప్పై సంవత్సరాల వయసు గలది. అదే రీతిగా ఆమెను ఆప్యాయంగా మరి హత్తుకుందట. హత్తుకుని క్రీస్తు ప్రేమను ప్రవహించగా మౌనంగా ప్రార్థించింది. గట్టిగా అరుస్తూ, నువ్వు నల్ల దుస్తులు ధరించావు అంది బిగ్గరగా. అయితే దగ్గరగా ఉన్న ఊరంతా చూసి ఆశ్చర్యపడి మామ ఐడా చూడగలుగుతుంది అంటూ అరిచారు. అంత గొప్ప అద్భుతం అని ఆశ్చర్యపడిన ఐడాకు వింత అనుభవం ఏమనగా స్వస్థత పొందిన గుడ్డివారు ఇద్దరు పేర్లు తన పేరు చెప్పుట ఆశ్చర్యం కలిగించింది. ఎంత ఆశ్చర్యం అండి. మూడో రోజు చి చిమోయో అనే ప్రాంతానికి ఐడా వెళ్ళింది. అది చాలా పాత భవనం ప్రాంతం. నేల మీద ఉన్న గుంటలన్నీ పూడ్చుకుని చాపలు పరిచారు. పాత స్థలము శిథిలావస్థలో రగ్గులు కప్పు వేదికగా మలిచారు. ఏదో ప్రమాదం ముంచుకొచ్చినట్టు ఐడాకు తోచింది. ఐడా పేదరికంలో ఉన్న వారికే సేవ చేయాలని నిశ్చయించుకున్నందున ఈ పరిస్థితులు ఏమీ బాధించలేదు. ఆ ప్రాంతంలో వారు క్రీస్తు ప్రేమ అందించాలి కానీ పాత బిల్డింగ్లో ఆమె పనిలేదు. ప్రసంగం చేస్తూ ఐడా తన తోటి పాస్టర్ల ముందు ఎవరైనా మరి తన అనుభవాలు మరి చెప్పుకుంటూ ఆ ప్రాంతంలో తను ఏమేం చేసిందో అవన్నీ కూడా మరి తను స్పష్టంగా తెలిపింది. మరి రకరకాల వ్యాధిగ్రస్తులు ఆమె కనుక్కొని వాళ్ళ దగ్గరికి వచ్చి మరి విమోచన పొందటం ఆశ్చర్యకరంగా ఉండేది. మరి మొదటిగా మరి ఈ చెప్పినటువంటి రచనలో పుస్తకంలో రాసిన మరి కొండ మీద ప్రసంగంలో ఉండే ధన్యతల్లో మొదటిగా ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఇది సిరీస్గా చెప్పదలుచుకున్నానని దీనిలో కొంత భాగం చెప్పి ఆపుతాను.
ప్రార్థన విశ్వాసాన్ని కంటుంది, విశ్వాసము ప్రేమను కంటుంది, ప్రేమ పేదలకు దీనులకు సేవ చేయడం కంటుంది. ఐడా విశ్వాస సేవ యాత్రలో మొజాంబిక్ ప్రజలు గత యుద్ధం తాలూకు శబ్దాలతో ఉన్న వాహనాలతో కాలం గడిపేవారు. ఆ ప్రాంతంలో వరదలు, కరువులు, చెప్పదశక్యంగాని బాధతో నిండిన ప్రజలు ఉండేవాళ్ళు. ఇది దేవుని సేవకు తగిన ప్రాంతం అని ఐడియా తన భర్త రోలాండ్ ఎంచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వారి ప్రాంతం చేరారు. చీకట్లో దేవుని వెలుగు మహిమను చూపాలని వచ్చారు. రోగులకు స్వస్థత, చనిపోయిన వారు సజీవులగుట, దురాత్మలు వెళ్ళగొట్టుట, ఇవన్నీ పరిశుద్ధాత్మ శక్తితో సాధ్యమని ఆ ప్రవచనాన్ని, వాగ్దానాన్ని, దర్శనాన్ని పొందారు. చిన్న డబ్బు సంపాదించే కోరిక వారు లేదు. ఎలా జీవించాలనే చింత మారుగా మా చేతులు దేవుని చేతులుగా మార్చి చేయూతనిచ్చుటకు పేదవారిని ప్రేమతో చుట్టానికి వారి సేవార్థము తరలి వచ్చారు. ప్రపంచంలో అన్ని ప్రాంతాల కన్నా దీన స్థితిలో బాధితులైన శ్రమలో ఉన్న వారికి, ఎన్నో సంవత్సరాలుగా యుద్ధం తర్వాత అలసిపోయిన వారికి, వ్యాధులతో బాధలుగానే మానసికంగా ఆశాభావం లేక కృంగిన వారిని వారు చూచి ఆదరించేవాళ్ళు. వీరి నుండి మాత్రమే దేవుని రాజ్యం ఇలాంటి వారిదా అని వారు గ్రహించారు. దేవుని రాజ్యం వారితో లేనిచో ఈ ఆ పరిసర ప్రాంతాల్లో నివసించడం చాలా అసాధ్యమయ్యేది. దీనికంటే గొప్ప కార్యాలు మీరు చూస్తారు, చేస్తారు అన్న వాగ్దానం వారి పట్ల నెరవేరింది. వారిలో క్రీస్తు సదా నివసిస్తున్నాడు. వారి అనుభవంలో అగ్రదేశాల నుండి వారు చెప్పు సందేశం ఏమనగా, దేవుడు పరిస్థితులను తల తలక్రిందులు చేయగలడు. దేవుని ప్రేమ అతి పేదవారిలోనూ, అందరూ తృణీకరించిన వారిలోనూ, అతి వినయము గల వారి మధ్య దేవుని రాజ్యం ఉంటుందని వాళ్ళు స్పష్టంగా గ్రహించారు. అంతేకాదు, ఆత్మ విషయమై దీనులు, పేదలు ధన్యులు క్రీస్తు ఎందుకు చెప్పారు? మరి ధనికులు, సంస్కృతి సంస్కృతి గలవారు, వీరి మధ్య అద్భుతాలు, అసాధారణ సంగతులు జరుగుట కష్టతరమని తెలిసి ఆత్మ విషయమై దీనత అంటే ఏంటని దీనులు పేదవారిగా గురించి ఆనందించు ఆ భావము క్రీస్తులో ఉంది. పేదలకు అవసరతలన్నీ వారికి తెలుసు, దేవునికి తెలుసు. వారి ఆకలితో, అవసరాలతోనూ మరి బాధలతో ఉండటం, ఇతరులపై ఆధారపడటం తప్ మరి తప్పనిసరి అయింది. నీ దీనులు దేవునిపై ఆధారపడేవారు. అయితే ఒకసారి ఐడా ఇరవై సంవత్సరాల వయసులో ఉండగా దేవుడు పేదలతో కూర్చోమని చెప్పాడు. పేదల పూరు పూరింట్లో నివసిస్తూ వారి కష్టసుఖాలు గ్రహించమని చెప్పారట, నేర్పించారట. వారితో కలిసి వారి పరిస్థితులు గ్రహించి తర్వాత పేదలకు సేవ చేయడం క్లిష్టమైన పనిగా లేదు. ఆత్మీయంగా వారే ఐడాకు ఆత్మీయ పాఠాలు చెప్పే ఆదర్శ వ్యక్తులుగా మారిపోయారట. దాసర్యం. ఒక్కొక్కసారి ఏడంతస్తుల ఇళ్లను లిఫ్టులు లేకుండా ఎక్కవలసి వచ్చేది. పోలీసు వారి కుమార్ కుమార్తెను వెంటాడేవారు. వ్యభిచార గృహానికి అమ్ముతామని అవమానించే అవమానించేవాళ్ళు. విదేశీయులను అంగీకరించేవారు కాదు. అట్టి పరిస్థితుల్లో దేవుని ముఖాన్ని ఆ పేదవారికి వారిలో ప్రతి దినము చూచేవారు. క్రీస్తు మనకు చాలినంత దేవుడు. క్రీస్తు చనిపోయి లేచి తండ్రికి వారసులగుటకు లేప చేశారు. మరి బాబా అనగా తండ్రిని హత్తుకుని ఉండుట. ప్రతి బోధలో శ్రమలో దేవుని ప్రేమను హత్తుకుంట చాలా అవసరం. క్రీస్తుపై సంపూర్ణంగా ఆధారపడినప్పుడు సమస్తం ఆయన చూసుకుంటాడు. వెను తిరగని ప్రణాళిక, వేరే ప్రణాళికలు ఏమీ లేవు. అమెరికాలో ఉన్నప్పుడు వేడుక వేడుకను అందంగా అలంకరించుట, కొత్త పాటలు పాడుట, రంగుల లైట్లు అమర్చుట, ఎంతో అనుకూలమైన కుర్చీలతో విలాసవంతంగా జీవించేవారు. ఆ ప్రాంతంలో అవన్నీ లేవు. దేవుని అద్భుత సన్నిధి పెన్నిధి. పైజాంబిక్ మట్టి ఇళ్లలో చర్చిలో దేవుని మాత్రమే ఎత్తిపెట్టి చూపేవారు. కార్పెట్లో కూర్చునే వారంతా ఆనందంగా మరి గడపటానికి కాదు, కేవలం దేవుని కలుసుకోవడానికి, స్వస్థత పొందటానికి, దయ్యాల నుంచి విడుదల పొందటానికి, పాటలు పాడి దేవుని మహిమపరచడానికి అలా పేదవారంతా చర్చిలో ప్రవేశించేవారు. పరిశుద్ధాత్మ శక్తిచే స్వస్థతలు లేంచేవారు చచ్చిన వారితో సమానమే. ఐడా కుటుంబానికి తగిన అవసరాలు దేవుడే చూసుకునేవాడు. అక్కడ పేదలను పోషించడానికి అనుదినము రొట్టెలతో పోషించే దేవుని స్తుతించేవారు. అతి పేద వ్యక్తి దగ్గర వారు ఆగి నిలిచి వారి అవసరాలు కనుగొని ప్రార్థించేవారు. శారీరక రోగాలు, మానసిక రోగాలను వారిని పరామర్శించి చనిపో స్థితిలో ఉన్న వారికి సువార్తను అందించి తగిన రీతిగా అవసరాలు తీర్చేవారు. ఒక్కొక్క రోజు పదివేల మందికి ఆహారం ఇచ్చి పోషించే అద్భుతాలు జరిగాయి. కేవలం వరద వరదల ద్వారా ఇల్లు కోల్పోయిన వారిని పోషించవలసి వచ్చేది. అన్నీ చర్చి ఆవరణ అనాథలతో నిండిపోయి ఉండేది. ఒకరోజు పెంబాలో గ్రాడ్యుయేషన్ పండుగ జరిపారు. వచ్చిన వారందరికీ కోడి మాంసం పెట్టాలని ఆశించారు. పాస్టర్లు, విదేశీ విద్యార్థుల ఆకలితో కడుపు నిండా తినాలి, ఆనందించాలి ఎదురు చూశారు. వారంతా వంటగది హాల్లోకి ప్రవేశించారు. అంతా తినేశారు. కాస్త లేటుగా ఐడా లోనికి వచ్చింది. స్థానిక అనాథ పిల్లలు పరిగెత్తుకుని వచ్చి, అమ్మ, ఐడా అతిథులు వచ్చేశారు, వారు మాంసం కూరంతా తినేశారు, మనకేమి లేదండి అని చెప్పారు. వంట వాళ్ళిద్దరూ తమ కొత్త కొంత కూర గిన్నెలు దాచుకుని కాపలా కాస్తున్నారు. అప్పుడు పేద కొన్నిసార్లు పేదవాళ్ళు చాలా స్వార్థంగా ప్రవర్తిస్తారు. కొన్నిసార్లు అన్నం లేకపోతే ఆ ప్రాంతం రొట్టె ఉంటుంది. కానీ ఆ రోజు ఐడా రొట్టెలు తీయమని చెప్పి ఆ పనివారు దాచిన కూర వారి నుండి లాక్కుంది. పిల్లలతో పాటు విధవరాలు కూర్చోబెట్టి ఆహారం పంచింది. అద్భుతంగా ఆ కూరను ఆశీర్వదించి చివరి వ్యక్తి కూడా అందేటట్టుగా దీవించి అద్భుతం చేశారు. పిల్లలంతా ఆనందించడమే కాదు, పనివారంతా అద్భుతానికి ఆశ్చర్యచకితులయ్యారు. పేదలను దేవుని నమ్ముట ఒక్కొక్కసారి కష్టం, విశ్వాసం లోపించే ఉంటుంది. దయగల దేవుడు నమ్మకంతో ప్రార్థించే ప్రార్థనలను ఆలకించి వారి మొరలను ఆలకించి ఆకలి తృప్తిపరచగలరు. పేద పిల్లల అవసరాన్ని బట్టి వారిని కాపాడారు. ఈ రీతిగా మరి రెండో భాగంగా ఈ ఈ అనుభవాలన్నీ మనం ఎంతో ఆసక్తికరంగా దేవుని కృపలో పంచుకుంటాము. దేవుడు ఈ యొక్క అద్భుతమైనటువంటి సేవ దృక్పథంతో చేసిన ఐడా జీవితం మరి ఎంతగానో ఆదర్శనీయమండి. ఇది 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 ఈ భాగాన్ని ఎన్ని వారాలు జరిగినా సరే నేను దాన్ని ముగిస్తానికి, అది అందరూ కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడానికి ప్రభు కృప ఇవ్వాలని కోరుతూ ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.